Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకు స్వాగతం. అజిత్ దోవల్ అన్నట్టుగా భారతదేశానికి శత్రువులు ఎక్కడో లేరు, మనలోనే మనతోనే ఉన్నారు. అయితే అది అవునా కాదా, ఈ ప్రశ్నలు జవాబుల ద్వారా ఓసారి తెలుసుకుందాం. 200 సంవత్సరాల పాటు భారతదేశంలో ఎంతమంది బ్రిటిషర్లు ఉన్నారు? బహుశా 10,000 మందో లేదా 1,00,000 మందో అయి ఉండొచ్చు. మరి అప్పటి 32 కోట్ల మంది భారతీయులను హింసించింది ఎవరు? ఖచ్చితంగా అప్పటి భారతీయులే. జలియన్ వాలాబాగ్లో 1300 మందిని కాల్చి పారేయమని ఆర్డర్ ఇచ్చింది ఎవరు? జనరల్ డయ్యర్. మరి కాల్పులు జరిపింది ఎవరు? కాల్పులు జరిపిన సిపాయిలంతా మన భారతీయులే. అంతమంది భారతీయ సిపాయిల్లో ఒక్కడైనా తన తుపాకీని జనరల్ డయ్యర్ మీద గురిపెట్టి అతన్ని ఎందుకు చంపలేకపోయాడు? ఈ సమాధానం తెలీదు. ఎంతమంది మొఘలులు భారతదేశానికి వచ్చారు? మహా అంటే ఓ 30,000 మంది కావచ్చు. 800 సంవత్సరాల పాటు మరి వారి రాజ్యం సాగిందంటే వాళ్లకు అంత సైన్యం ఎక్కడిది మరి? మనలోనే మతం మారి కొందరు, మారకుండా కొందరు. ఈ దేశం మళ్ళీ మళ్ళీ పరాయి పాలకుల చేతుల్లోకి వెళ్తుందంటే అర్థం బయటివాడు బలవంతుడని కాదు, మనవాళ్లే డబ్బు కోసం, హోదా కోసం, సుఖం కోసం కక్కుర్తిపడి మన సాటి దేశస్థుల్ని హింసించారు. తమ సాటి వారితోనే అనుచితంగా ప్రవర్తించారు. శతాబ్దాల పాటు మన ప్రజల్నే చంపుతూ వచ్చారు, కేవలం డబ్బు, హోదా, సుఖం కోసం. స్వార్థపరులు, మోసగాళ్ళు, విద్రోహులు, అల్పబుద్ధులు, శత్రువులతో స్నేహం చేసి మనవారికే ద్రోహం చేసే మనస్తత్వం ఉన్నవారు, మనవారి మీదే పోరాడే నీచమైన మనస్తత్వం ఉన్నవారు, కపట మనస్తత్వం కలిగిన వారు, డబ్బులకు అమ్ముడు పోయేవారు మన మధ్యనే ఇప్పటికీ చాలామంది ఉన్నారు. ఇదే మనస్తత్వం మన భారతదేశంలో ఇప్పటికీ కొనసాగుతోంది. సొంత ప్రయోజనాల కోసం విపక్షాలు దేశద్రోహ చర్యలకు పాల్పడేందుకు, జాతి వ్యతిరేక కార్యకలాపాలకు ఊతమిచ్చేందుకు వెనుకాడరు. భారతీయుల్లో అత్యధికులు దేశానికి రెండవ ప్రాధాన్యత ఇస్తారు. వీళ్లకు వీరు, వీరి కుటుంబమే ప్రధానం. సమాజం, దేశం ఏమైపోయినా సరే వీరికి పెద్దగా బాధ అనిపించదు. ఇప్పటికీ నకిలీ ఓట్లు తీసేద్దామంటే వద్దనే విపక్షాలే ఎక్కువ ఉన్నాయి. మరి వాళ్ళ ద్వారా మన దేశానికి వస్తున్న సమస్య వీళ్ళకి పెద్దగా పట్టదు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది కేవలం ఆ సింహాసనం మాత్రమే. కాస్త మేల్కోవాల్సింది మనమే మరి. ఇదండి ఈరోజు సత్యమేవ జయతే. నిజమే అనిపిస్తే ఒక లైక్. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.